Hi hello friends, welcome to book foods channel. ఈరోజు dondakaya curry చేసుకుందాము. అంటే తక్కువ వాటర్తో, ఆనియన్స్ లేకుండా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది యూజ్ చేయకుండా కార్తీక మాసం తినడానికి ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. దొండకాయలు మంచి క్వాలిటీ తీసుకోవాలి, అంటే లేతగా ఉండాలి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకుందాము. తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇలా చేశారంటే మీకు dondakaya curry అంటే చాలా రుచిగా కూడా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం పడదు. చూడండి, ఒక 5 స్పూన్స్ వేసుకుంటే చాలు. ఇది కొద్దిగా వేడైన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు. శనగపప్పు కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఈ విధంగా శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర, తర్వాత కొద్దిగా హింగు వేసుకుందాం. అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి కావాలంటే, లేదంటే అలాగే వేసుకోవచ్చు, కడుక్కొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం దీన్ని నీట్గా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఆనియన్స్ లేకుండా బ్రాహ్మిన్స్ స్టైల్లో చాలా రుచికరంగా ఉంటుంది. మనకు ఈ వాటర్తోనే, అంటే ఈ దొండకాయలో ఉన్న వాటర్తోనే మ్యాక్సిమం మనకి ఇది cook అవ్వాలి. అలా అయితే మీకు మంచి రుచి వస్తుంది. వాటర్లో మనం ఉడికించి తీసి చేస్తే దొండకాయ రుచి రాదు. అందుకనే చాలామంది పిల్లలు కూడా దీన్ని తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా చేయండి, మీ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది కొద్దిగా మనకు ఉడకాలి, అందుకోసం అనేసి మనము దీనిపై ఒక మూత పెట్టేసి ఉంచుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉంచుదాము. ఒక 4-5 మినిట్స్ మనకి ఉడకాలి ఇది.
చూడండి, 4-5 మినిట్స్ మనము ఉడికించుకోవాలి. ఇది ఇంకా ఉడకలేదు, అందుకనేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ. ఇప్పుడు ఈ ఉప్పు నుంచి మనకి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఈ దొండకాయ అనేది మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి, నీట్గా కలిపేసి ఇప్పుడు స్టవ్ సిమ్ చేసుకోవాలి. సిమ్ చేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 4-5 మినిట్స్ అంటే ఇది ఉడికే వరకు మనం ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ఈ కర్రీకి కావాల్సిన కొబ్బరిని తురుముకుందాము. దీనికి మనము కొబ్బరి తురుము వేస్తేనే మంచి రుచి వస్తుంది. ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు కావాలంటే, కానీ ఎండు కొబ్బరి కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎండు కొబ్బరి బాగుంటుంది ఈ రెసిపీకి. కొబ్బరి తురిమి వేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు మంచిగా. అంటే కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా చేయండి, మంచి రుచి వస్తుంది దొండకాయ కర్రీకి. చూడండి, మనకు కావాల్సినంత మనం తురుముకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. మనకు రెడీమేడ్గా దొరికే కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాంట్లో అంటే కొబ్బరిలో ఉండే ఆయిల్ కంటెంట్ అనేది అంతా కూడా తీసేస్తుంటారు, అది టేస్ట్ రాదు. కాబట్టి మనము కొబ్బరిని మంచిగా తురుముకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఉడికిందో లేదో. చూడండి, వాటర్ వదిలింది మంచిగా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేద్దాం. ఇంకా కాస్త ఉడకాలి. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసేసి అలాగే ఉంచుదాం. ఇంకొక 3-4 మినిట్స్ అలాగే ఉంచుకుందాం. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తాను మీకు. దొండకాయ మంచిగా ఉడికిపోయింది. అప్పుడే మనకి ఉడికితే కలర్ అనేది చేంజ్ అవుతుంది, తెలుస్తుంది మనకి అప్పుడే. చూడండి, నేను ఇక్కడ ఏ మాత్రం వాటర్ అనేది యాడ్ చేయకుండానే దొండకాయ ఉడికించుకున్నాను. ఒక్కొక్కసారి మాత్రం ఒక 4-5 స్పూన్స్ వాటర్ అవసరం పడుతుంది. కానీ ఇప్పుడు కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే దొండకాయలు కూడా అంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు దీంట్లో మనము రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాము.
ఒక హాఫ్ స్పూన్. ఇది కొద్దిగా అంటే చప్పగానే బాగుంటుంది, మరి ఎక్కువ కారం బాగుండదు దొండకాయకి. కారం వేసేసి కలిపేసేసుకున్న తర్వాత మనము తురుము పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి కూడా వేసేసుకుందాం, ఎండు కొబ్బరి. చూడండి, కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసేసి ఇంకా ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసి కలిపేసేసి నీట్గా ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టేసి స్టవ్ పైనే ఉంచాలి. తర్వాత మనము సర్వ్ చేసుకోవాలి. అప్పుడే మంచి రుచి వస్తుంది. అంటే అదంతా కూడా పడుతుంది అనమాట, మసాలా అంతా కూడా, అంటే ఉప్పు కారము కొబ్బరి రుచి కూడా ఆ కూరకి వస్తుంది. ఇప్పుడు ఒక 3-4 మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా చాలా సాఫ్ట్గా అయినాయి ముక్కలు కూడా. ఇది రైస్తో చాలా బాగుంటుంది. మనం సాంబార్ రైస్లోకి నంచుకోవడానికి కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఇంకో recipe తో ఇంకో వీడియోలో కలుద్దాం.